అనుకున్నదొకటి అయిందొకటి. ఖమ్మం జిల్లాలో సర్పంచ్ ఆశావాహుల పరిస్థితి ఇలానే ఉంది. బీసీ రిజర్వేషన్లతో ఛాన్స్ కొట్టేయొచ్చని మురిసిపోయిన నేతల అదృష్టం తారుమారైంది. రిజర్వేషన్ల మార్పుతో వారి ఆశలు గల్లంతయ్యాయి.
ఖమ్మం జిల్లాలో 42% బీసీ రిజర్వేషన్లతో సర్పంచ్గా పోటీ చేయాలనుకున్న ఆశావహులకు భంగపాటు తప్పలేదు. మళ్లీ రిజర్వేషన్లలో మార్పులు రావడంతో వారి ఆశలు గల్లంతయ్యాయి. 42% బీసీ రిజర్వేషన్ తమకు కలిసొస్తుందని ఎవరికి వారు సర్పంచులుగా పోటీ చేస్తున్నట్లు ప్రకటించుకున్నారు. కొన్ని గ్రామాల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రచారాలు కూడా నిర్వహించారు. కార్యకర్తలను వెంటబెట్టుకుని పార్టీ కార్యాలయాలు, ఆఫీసుల చుట్టూ తిరిగారు. కొన్ని గ్రామాల్లో ఒక్కరే బీసీ ఉన్న చోట వారి డిమాండ్ వేరు. కొత్త రిజర్వేషన్ల ప్రకారం బీసీలకు కేటాయించిన స్థానం జనరల్ కావడంతో ఆశావహులకు నిరాశ తప్పలేదు. ఒక్క బీసీ కుటుంబమే ఉన్న గ్రామాల్లో విచిత్ర పరిస్థితి. 42% బీసీ రిజర్వేషన్తో వారే సర్పంచ్ అవుతారన్న నమ్మకంతో కాంగ్రెస్ నేతలు కండువా కప్పి పార్టీలో చేర్చుకున్న ఘటనలు చాలా జరిగాయి. ముఖ్యంగా తండాలున్న చోట ఎక్కువగా బీసీలకు రిజర్వేషన్లు వచ్చాయి. కానీ ఆ గ్రామాల్లో బీసీలు లేని పరిస్థితి. వ్యాపారాలు చేసేందుకు వచ్చి గ్రామాల్లో స్థిరపడ్డ ఒకరిద్దరు బీసీ అభ్యర్థులుగా ప్రకటించుకున్నారు. రిజర్వేషన్లు మారడం వల్ల వారు కంగుతిన్నారు. గతంలో పాలేరు నియోజకవర్గంలోని గ్రామాల్లో ఒక బీసీ కుటుంబమే ఉన్న వారికి మంత్రి పొంగులేటి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇప్పుడు అదే గ్రామాల్లో సీన్ రివర్స్ అయి జనరల్గా మారింది. అయితే జనరల్ సీటుకు ఓసీ వర్గాలు లేకపోవడంతో ఎస్టీ వర్గాలే పోటీ పడే పరిస్థితి నెలకొంది. మొత్తంగా బీసీ రిజర్వేషన్తో బరిలోకి దిగుదామనుకున్న సర్పంచ్ అభ్యర్థులకు పెద్ద షాకే తగిలింది.